ఎనభై కోట్ల మందికి ఉచితంగా రానున్న ఐదు సంవత్సరాలు, గడిచిన నాలుగు సంవత్సరాల నుంచి తొమ్మిది సంవత్సరాల పాటు లక్షలాది కోట్ల రూపాయలతో వినియోగించి ఈరోజు అందరికీ ఐదు కిలోల చొప్పున ఉచితంగా బియ్యం పంపిణీ చేసే కార్యక్రమాన్ని వారు తీసుకున్నారు. ఇది ప్రపంచంలో అతిపెద్ద ఆహార పంపిణీ కార్యక్రమం. ప్రపంచంలో ఏ దేశం కూడా పేదలకు ఉచితంగా బియ్యం ఇచ్చే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు రూపాయి రెండు రూపాయలు కిలోకు భరిస్తూ ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముప్పై నాలుగు రూపాయలు ఒక కిలోకు బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం కూడా మీ అందరూ కూడా తీసుకుంటున్నారు, మీ అందరికి కూడా తీసుకోండి. అదేవిధంగా కేంద్రం అన్ని రకాల కార్యక్రమాలు తీసుకుంటున్నప్పటికీ కూడా స్థానిక రాష్ట్ర ప్రభుత్వాలు తమవిగా చెప్పుకుంటున్నాయి. ఇది సరైనది కాదు. ప్రధానమంత్రి గారి యొక్క సంకల్పం స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలైన అవుతున్న సందర్భంలో రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి అభివృద్ధి చెందిన దేశంగా ప్రభుత్వం ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న దేశ చెందిన దేశాల సరసన నిలబెట్టడానికి వారు కృషి చేస్తున్నారు. ఇవే కాక చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మనందరికీ కూడా ఏదైతే కావలసిన అవసరాలు, సౌకర్యాలు, అభివృద్ధిలో ఉన్నటువంటి సౌకర్యాలు, ఇదివరకే ప్రధానమంత్రి స్వాస్థ్య యోజన కింద, ప్రధానమంత్రి అర్బన్ హెల్త్ స్కీమ్ కింద ఏదైతే కార్యక్రమాలు తీసుకున్నారో వాటిని వివరించారు. లక్షలాది మంది ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎవరైతే ఆరోగ్య సేవా కార్యకర్తలు ఉన్నారో వారందరికీ కూడా నిధులు సమీకరించి నెల నెల జీతాలు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ఇదే విధంగా విశ్వకర్మ యోజన కింద కూడా చాలా పథకాలు చెప్పారు. వారికి దూరదృష్టితో ఈ ప్రభుత్వం ప్రధానమంత్రి గారు పదమూడు వేల కోట్ల రూపాయల నిధులను కార్పస్ ఫండ్గా ముందే విధించి గ్యారంటీ లేని వడ్డీ తక్కువ రుణాలను మీకు అందరికీ ఇస్తున్నారు. ఇవన్నిటి కూడా మనం ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఏదైతే మురికివాడలకు సంబంధించి వెనుకబడిన ప్రాంతాల్లో నివసిస్తున్న పేద ప్రజలకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద తక్కువ రేటుకే కరెంటు ఇస్తూ పరిశ్రమలను ప్రోత్సహించడంతో పాటు గృహావసరాలకు కూడా కరెంటు ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. మన పక్కనే స్కూల్ ఉంది. ఇటువంటి స్కూళ్ళన్నింటినీ కూడా సాంకేతికంగా అన్ని రకాల అభివృద్ధిని చేస్తూ వాటిలో ప్లాట్ఫామ్ ఎల్ఈడి టీవీలు అయితేనేమి, ట్యాబులు ఇవ్వడం అయితేనేమి, ఉద్యోగులకు శిక్షణ ఇవ్వటం అయితేనేమి, ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం అయితేనేమి, పిల్లలకు ఇంగ్లీష్లో శిక్షణ ఇవ్వడం, ఈ కార్యక్రమాలను అన్నిటి కూడా భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు మనందరి అభివృద్ధి కోసం తీసుకొస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈ ప్రాంతంలో అంబేద్కర్ నగర్ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా తమకు కావలసిన ఇది వరకు అందుతున్న స్కీములతో ప్రధానమంత్రి గారు చేస్తున్న సేవలకు, వారు తీసుకున్న నిర్ణయాలకు బలపరుస్తూ వారిని ఆశీర్వదించాలి. అదేవిధంగా వారికి మద్దతు తెలపాలి. వారు భవిష్యత్తులో ఆరోగ్యంగా ఉన్నట్లయితే మనందరికీ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తీసుకురావడం జరుగుతుంది.
అదేవిధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమాలందరికీ కూడా మీరు మరొకరికి చెప్పాలి, లేని వారికి కూడా అవకాశం కల్పించాలి. మీరు ఈ పథకాల వల్ల ఏ విధంగా లబ్ధి పొందుతున్నారో వాటిని అన్నింటినీ కూడా మన పక్కింటి వారికి, మన స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, మన సమాజంలో ఉన్న అందరి వారికి కూడా మనం చెప్పినట్లయితే వారు కూడా మనతో పాటు సమాజంలో అభివృద్ధి చెంది వాళ్ళ పిల్లల చదువులో కానీ, వాళ్ళ పిల్లల ఆరోగ్య విషయంలో కానీ ఆర్థికంగా ముందుకు రావడానికి, ఉపాధి కల్పనకు, వైద్యం తీసుకోవడానికి కూడా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. పేదలు ఎవరైతే ఉన్నారో వారికి పేదరికం అనేది పెద్ద శిక్ష. పేదరికానికి మించిన శిక్ష ఇంకొకటి ఈ సమాజంలో లేదు. వాటినన్నింటినీ గమనించే ప్రధానమంత్రి గారు ఈరోజు మనకందరికీ కూడా ఎటువంటి స్కీములు ఏర్పాటు చేస్తున్నారు. అధికారులు కూడా తమకు ఇదే సదవకాశంగా భావించి మరింత మంది లబ్ధిదారులకు ఉపయోగం కలిగే విధంగా వారి గృహాలకు వెళ్ళండి, వారిని అడగండి, ఈ పథకాలు మీకు వస్తున్నాయా, మీకు రాకపోయినట్లయితే మీరు ఈ విధంగా అర్హులవుతారు, మీరు ఈ విధంగా అప్లై చేసుకున్నట్లయితే మీకు అందరికీ కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొంది మీరు కూడా సమాజంలో గుర్తింపు పొంది అందరితో సమానంగా జీవన ప్రమాణాలు కలిగిన జీవితాన్ని మీరు కొనసాగిస్తారని చెప్పడానికి అవకాశం మీకు వచ్చింది. ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన ప్రధానమంత్రి గారు మనకు ఇటువంటి గొప్ప అవకాశాన్ని కల్పించారు. ఎవరైతే పేదలకు, లబ్ధిదారులకు మనము సౌకర్యాలు కల్పించడము భాగస్వాములు అవుతున్నామో మనకి మనం అందరం కూడా భారత ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి.